శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ పొద్దున్నే పూజ, టిఫిన్స్, లంచ్ బాక్సులు ఇచ్చేవాళ్ళు అవి ఆ హడావుడిలో ఉండుంటారు అనుకుంటాను. నిన్న నేను చెప్పిన టాపిక్కి జ్ఞానం గురించి, ఏది ఎవరు ఎలా ఉండాలి అన్న దాని గురించి చాలామంది చాలా కనెక్ట్ అయ్యారు. అయితే దాన్ని అంత క్రితం చాలామంది పర్సనల్గా మీతో మాట్లాడాలి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, లేకపోతే మెయిల్ ఐడి ఇవ్వండి అన్నారు. నేను ఇస్తాను అన్నప్పుడు ఇంకా నిన్న ఎవరూ అడగలేదు. మరి ఫోన్లేంటి పర్వాలేదు, వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతే ఏ గొడవ లేదు కదా, అప్పుడు వాళ్ళ పరిస్థితి అది అయ్యి ఉంటుంది, మాట్లాడదామని అనుకుని ఉంటారు పర్సనల్గా. ఈ లోపలనే సాల్వ్ అయ్యి ఉంటుంది, మంచిదే కదా ఆ విషయం. అయితే నిన్న ఒకళ్ళు అన్నారు, ఏదైనా విషయం నాకు బాధ కలిగించేవి అవి ఉంటే నేను ఇంకా వాటి గురించి తలుచుకోను, మర్చిపోతాను, వేరే విషయాల్లో పడిపోతాను, లేకపోతే ఆధ్యాత్మికంగా ఉంటాను అని చెప్పారు. అది చాలా కరెక్ట్, చాలా మంచిదండి. ఎప్పుడూ గతాన్ని తవ్వుకోకూడదు. భార్యలో కానీ భర్తలో కానీ నచ్చనివి ఉంటూ ఉంటాయి చాలా. వాటిల్ని తవ్వి గతాలనే తలుచుకుంటూ ఉంటే బాధే మిగులుతుంది. ప్రస్తుత జీవితంలో మనకు బాగున్న ఆ ఆనందాన్ని అనుభవించలేం మనం. గతం అయిపోయింది, తిరిగి రాదు, మనం పడవలసిన బాధ ఏదో పడిపోయాం. అంటే అప్పుడప్పుడు గుర్తొస్తే ముళ్ళులా గుచ్చుతుంది అనుకోండి, ఆ ఫ్రస్ట్రేషన్లో కొంచెం దెప్పుళ్ళు అవన్నీ జరుగుతాయి. భవిష్యత్తు మనకు తెలియదు ఎలా ఉంటుందో, మనకు తెలిసిందల్లా వర్తమానమే. అందుకని సాధ్యమైనంత వరకు వర్తమానంలో మంచిగా ఆనందంగా ఉండడానికే ట్రై చేయాలి. అప్పుడే మన ఆరోగ్యం, మనస్సు అన్నీ బాగుంటాయి. చాలామంది భార్యాభర్త వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా దెప్పుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ వల్ల ఏమైనా వీళ్ళకి కష్టం కలిగించవచ్చు, ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళ వల్ల ఇతనికి ఏమైనా గౌరవం తగ్గచ్చు, ఆ అబ్బాయి పుట్టింటి వాళ్ళ వల్ల ఈ అమ్మాయి ఏమైనా హర్ట్ అవ్వచ్చు. ఇంకా అవి కూడా వదిలేయాలి, మొగుడు పెళ్ళాలు దెప్పుకోకూడదు. చాలా చోట్ల అది జరుగుతూ ఉంటుంది. అలా దానివల్ల ఏంటి సుఖం, వీళ్ళున్న జీవితాన్ని సుఖంగా అనుభవించలేకపోతారు. ఎంత పెద్ద అయినా కూడా, కొన్ని చిన్నప్పుడు అంతే అనుకోవచ్చు, పెద్ద అయిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఎప్పుడో వాళ్ళ పుట్టింటి వాళ్ళు గౌరవం అల్లుడికి తక్కువ ఇచ్చారని అది పట్టుకుని వదలరు. అప్పుడు వీళ్ళు, అప్పుడు మీ వాళ్ళు అలా అన్నారని వీళ్ళు పట్టుకోదలరు. అవన్నీ తలుచుకుని ప్రయోజనం ఏముందండి, అయిపోయింది, తిరిగి రాదు.
ఏ విషయమైనా ఎప్పుడైనా మనకు బాధపడి యోగం ఉంటేనే ఎవరి మీదైనా బాధపడతామండి. దాన్ని నేను పూర్తిగా నమ్ముతాను. వాళ్ళని కింద జన్మలో ఏదో బాధ పెట్టుంటాం, అందుకే వాళ్ళ వల్ల ఈ జన్మలో మనం బాధపడుతున్నాం అనుకోవడం, తీసేయడం. ఇప్పుడు ప్రస్తుతం జీవితంలో మనకు ఎలా వీలుంటే అలా లాగించుకురావడం. మనిషి సంఘజీవి అండి, ఇది సోషియాలజీలో ఉంటుంది. అయితే ఎందుకంటే సంఘం ఎప్పుడూ సంఘంతో అంటే సంఘం అంటే మనుషులతో కలిసి ఉండవలసిన పరిస్థితులు వస్తాయి, నచ్చినా నచ్చకపోయినా. ఏకాకిలా మనిషి ఉండలేడనమాట. అలా అని వాళ్ళు చెప్పినట్టే మనం ఉండవలసిన అవసరం లేదు. ఆ సంఘం చెప్పినట్టే మనం ఒక పద్ధతి ప్రకారం ఉన్నప్పుడు మన పద్ధతి ప్రకారం మనం వెళ్ళడమే మంచిది. కానీ అలా అని మనుషులకు దూరంగానూ ఉండలేం. అందుకని కొంత ఆ పద్ధతులకి కలిసిపోతూ మనదైన ఒక ముద్రను వేసుకుంటూ ముందుకు సాగిపోవడమే. ఎందులో అయినా ధర్మం ఉంటే మనం ఎవరికీ భయపడక్కర్లేదు. ఎందుకంటారు ఆ ధర్మం అనేది చాలా బలాన్ని ఇస్తుంది మనిషికి. సత్యము ధర్మము అనేవి రెండు ఏ ఆస్తిపాస్తులు ఉన్నా లేకపోయినా ఆ మనిషిని అలా నిలబెడతాయండి. ఆ మనిషి దేనికి భయపడ్డు, తొణకడు, బెణకడు. అది పొరపాటులో ఉన్నవాళ్లే కొంచెం సంకోచంగా ఇంకోళ్ళ మీదకి నెపం తోసి ఇలా అలా ఉంటారు తప్ప ఇలా ఉన్నవాళ్ళు ఎవరికీ భయపడరు. అందుకని అందరూ అలా ఉంటే చాలా మంచిగా ఉంటుంది. అది సంగతి. చాలామంది ఆధ్యాత్మికంగా వెళ్ళిపోతున్నాం మేము, ఈ బాధలు అవి ఇలా ఉంటాయని. మరి ఇంకా 50 ఏళ్ళు వచ్చిన తర్వాత అలాగే వెళ్తారు. చిన్నప్పటి నుంచి కూడా ఆధ్యాత్మిక ధోరణి కొంతమందికి ఉంటుంది, అది ఇంకా మంచిది. ఇంకా 50 ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా పండిపోతారు ఎక్కువ. అంటే చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక ఇదిలో ఉండి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఉంటుంది. సాధనా రూపంలోనూ ధ్యాన రూపంలోనూ వాళ్ళు చాలా సిద్ధిని కూడా సాధిస్తారు. పైకి మామూలుగానే ఉంటారు, వాళ్ళలో వాళ్ళకి తెలుస్తుంది అనమాట. వాళ్ళకి సన్నిహితంగా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఏమిటి అన్నది. ఏది ఏమైనా ఏ మనుషులైనా ఎవరో ఒకరి చేత బాధపడడం అన్నది జరుగుతూ ఉంటుందండి జీవితంలోనూ. ఒక్కొక్కళ్ళు మొగుడు వల్ల బాధపడతారు, ఒక్కొక్కళ్ళు భార్య వల్ల బాధపడతారు, ఒక్కొక్కళ్ళు పిల్లల వల్ల బాధపడతారు, ఒక్కొక్కళ్ళు తల్లిదండ్రుల వల్ల, అత్తగారు మామగారు వల్ల, వాళ్ళ వల్ల బాధపడతారు. ఎందుకంటే వీళ్ళంతా జీవితంలో ప్రధాన పాత్ర వహించే వాళ్ళు. మిగతా వాళ్ళ మీదతో పడ్డా వాళ్ళతో మనం మాట్లాడితే మాట్లాడతాం, లేకపోతే దూరంగా పెడతాం. కానీ ఇవన్నవి మన నిత్య జీవితంలో ఉండే పాత్రలు కదా ఎప్పుడూను. అందుకని ఈ రిలేషన్షిప్స్ అన్నవి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే మరి మనం మనశ్శాంతిగా బతకగలుగుతాం. కొంతమందికి చక్కటి స్నేహితులు ఉంటారు, వాళ్ళతో ఏమైనా షేర్ చేసుకోవచ్చు. కానీ అందరి స్నేహితులు అలా ఉండరు. వీళ్ళ దగ్గర వీళ్ళ మాటే మాట్లాడి వీళ్ళు ఏదో కష్టం చెప్పుకుంటే దాన్ని మళ్ళీ అందరికీ ప్రచారం చేస్తారు. అందుకని అది కూడా ఎంతవరకు కరెక్టో కాదో స్నేహితులు అన్నది ఎవరికి వాళ్ళే ఆలోచించుకోవాలి. నిజంగా అంత మనస్ఫూర్తి అయిన స్నేహితులు దొరికితే అది పూర్వజన్మ సుకృతమే. అయినా కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి, అవి ఎప్పుడూ ఎవరికీ చెప్పకూడదు. మన మనసుకే మనం చెప్పుకోవడం, అంతగా ఆగలేకపోతే భగవంతుడితో చెప్పుకోవడం. మనుషులతో చెప్పడం అన్నది కష్టం, వృధా, అనవసరం అని నా అభిప్రాయం. అంటే మరీ ముఖ్య విషయం ఏదో చిన్న చిన్న వరకు పర్వాలేదు, కానీ అసలు జీవితం ఒకళ్ళు చెప్తే మారిలా ఉండదండి. ఎవరి అనుభవాన్ని మించింది ఇంకోటి లేదు. ఎవరి అనుభవమే వాళ్ళకి అన్నీ నేర్పిస్తుంది జీవితంలో. చెప్పిన మాటలు చెప్పినట్టే ఉంటాయి, అంత తలకెక్క వింటారు. కానీ ఎవరి అనుభవమే జీవితంలో ప్రతి మనిషికి ఒక్కొక్క స్టెప్పు, ఒక్కొక్క అనుభవం, ఒక్కొక్క స్టెప్పు, అందులోంచే మనిషి ఎక్కువ నేర్చుకోగలుగుతాడు ఎలా ఉండాలి ఏమిటి అన్నది. ఎవరి అనుభవమే వాళ్ళకి అన్ని పాఠాలు నేర్పిస్తుందండి. ఇదేంటి ఇంత పెద్ద పెద్ద మాటలు ఇంత బోరింగ్గా ఉండి చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా? అలా అని కాదు, వాస్తవ విషయాలు చెప్తున్నాను నేను. జీవితంలో మన అనుభవాన్ని మించిన పాఠం కానీ గురువు కానీ ఎవ్వరూ ఉండరు. మన అనుభవమే అన్నిటినీ తెలియజేస్తుంది మనకి. అది సంగతి. ఈరోజు నేను చెప్పదలుచుకున్నది ఇది. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి ఉంటాను. మరి మీ స్నేహితురాలు Vijaya పన్నాల. కామెంట్ రూపంలో మళ్ళీ మాట్లాడుకుందామా? ఉంటాను.